జై శ్రీమన్నారాయణ. రాజుకు ఆదాయము, వ్యయము, ఆ పైన రాజ్యపాలన సూత్రాలు ఏమిటి అని అడిగాడు ధర్మరాజు భీష్ముల వారిని. ఈ విషయాన్ని వైశంపాయనుల వారు చెప్తున్నారు రాజుకు. జనమేజయ మహారాజా, నీ ముత్తాత ధర్మరాజు అడగగా పండితుడు భీష్ముడు చెబుతున్నాడు, వినండి. ధర్మరాజా, రాజు ప్రజలకు జీవనము మంచిగా సాగాలి అంటే ఆ ప్రజలకు వ్యవసాయము, వాణిజ్యము, పశుపోషణ, పాడి పరిశ్రమ, వాణిజ్యము, కుటీర పరిశ్రమలు, చేతి వృత్తులు ఇవన్నీ ఘనంగా సాగాలి. దానికి రాజు వారిని ప్రోత్సహించాలి. తగిన ప్రోత్సాహకాలు రాజు ప్రకటిస్తూ ఉండాలి. వీళ్ళు ఉత్పత్తి చేసే ఉత్పత్తులకు మంచి అమ్మకం జరిగే విధంగా కేంద్రాలు ఏర్పాటు చేయాలి. అప్పుడు చిన్న చిన్న పరిశ్రమలన్నీ కూడా అభివృద్ధి చెందుతాయి. వస్తుత్పత్తి జరుగుతుంది. ఆ వస్తువులకు తగిన ధరలు రాజు నిర్ణయించాలి. రాజా రాజు అధిక ధనాన్ని వ్యయంగా చేసి ధనాన్ని భారీగా వ్యయం చేస్తూ ధనం కావాలని ప్రజలపైన అధికమైన పన్నులు వేయరాదు. ధర్మరాజా, రాజు ధనాగారానికి వచ్చే పన్నులు ముఖ్యంగా వ్యవసాయదారులు, వాణిజ్యదారులు, ఖనిజములు, అటవీ సంపత్తి, పాడి పరిశ్రమ ఇట్లాంటి వాటితో పాటుగా వస్తూత్పత్తి పైన, ఆ వస్తువుల అమ్మకం పైన అమ్మకం పన్నుతో వచ్చే ధనముతో రాజు ఖజానా నిండుతుంది. అవి ధర్మబద్ధంగా ఉండాలి. అధికంగా పన్నులు వేయరాదు. రాజు అనేవాడు తనకు వచ్చిన పన్నును, ధనాన్ని కొంత తన కుటుంబ పోషణకు ఉపయోగించుకోగా మిగతా దానిని ఆ దేశ సైన్య రక్షణకు, రాజోద్యోగుల జీతభత్యాలకు, ప్రజా సంక్షేమానికి, అంటే తాగునీరు, సాగునీరు, రోడ్లు ఇట్లాంటివి వేయడానికి, వైద్యము ఉచితంగా ఇవ్వడానికి, విద్య ఉచితంగా ఇవ్వడానికి ఖర్చు చేయాలి. ఇలా ఉచిత విద్య, ఉచిత వైద్యము రాజు తన కోశాగారంలో ఉన్న ధనంతో చేస్తే ప్రజలకు రాజుపైన మంచి నమ్మకం ఏర్పడుతుంది, విశ్వాసం ఏర్పడుతుంది. రాజు తన రాజ్యంలో దుష్టులు, దుర్మార్గులు, అధర్మపరులు అధర్మాలు చేసి ధనాన్ని సంపాదిస్తూ ఉంటే వారి ధనాన్ని రాజు శాసనము ద్వారా లోపరుచుకొని తీసుకొని ఖజానాకు తరలించాలి. ఆ దోషులను శిక్షించాలి. అయితే రాజు తగు విచారణ లేకుండా ఈ పనులు చేయరాదు. అనుమానం లేని విధముగా విచారణ జరిపి ఆ ఆరోపణ నిజమని తెలిస్తేనే వారి ధనాన్ని ప్రభుత్వానికి పరం చేయాలి. ఉత్తముడైన మహారాజు తన సామంతుల నుండి కప్పములను గౌరవంగా స్వీకరించాలి. తన రాజ్యంలో కానీ సామంతరాజులలో కానీ ప్రకృతి వైపరీత్యాలు ఏర్పడి క్షామము, వరదలు లాంటివి వచ్చి వారికి పంటలు పండకపోతే వారి నుంచి రాజు కఠినంగా కప్పాన్ని వసూలు చేయరాదు. తదుపరి సంవత్సరానికి వారి యొక్క కప్పాలను వాయిదా వెయ్యాలి. మరలా ఎప్పుడు మంచిగా పంటలు పండుతాయో, వ్యాపారం బాగా జరుగుతుందో ఆనాడు ఆ కప్పాన్ని రాజు వసూలు చేసుకునవచ్చును. అలాగే రాజా రాజు యొక్క ధనాగారం నుండి సొమ్మును అనవసరంగా అనర్హులకు పంచి ఇవ్వరాదు, అపాత్ర దానములు చేయరాదు. సంక్షేమం పేరట రాజు అపాత్రదానము చేస్తే ఆ ధనము తీసుకున్న వారు ఇంకా కష్టించి పని చేయరు. వారిలో నిర్లిప్తత, సోమరితనము పెరిగిపోతుంది. దేశంలో ఉత్పత్తి కుంటుపడుతుంది. గనుక నిజమైన అనాథలకు, నిజమైన కుంటి గుడ్డి లాంటి వారికి ధన సహాయము చేయవచ్చును రాజు. అంతేగాని అందరికీ ఒకే తాడుతో కట్టి అందరికీ ఒకే విధముగా ధనాన్ని వితరణ చేయటము రాజుకు మంచి లక్షణము కాదు. ఇలా చేయటం వల్ల రాజు యొక్క ధనాగారము ఖాళీ అవుతుంది. మళ్ళా నింపాలంటే ప్రజలపైన ఎక్కువ పన్ను పన్నులు వేయాలి. అప్పుడు రాజులకి ఆ పన్ను కట్టేవారికి ఒక అవగాహన రాహిత్యం ఏర్పడుతుంది. వారికి రాజు పైన మంచి నమ్మకం ఉండదు. ఎందుకంటే ఈ రాజు అనవసరంగా ధనాన్ని ఖర్చు చేస్తున్నాడు, మరలా మా పైన పన్ను వేస్తున్నాడు అని అనుకుంటున్నారు అనుకుంటారు ఆ పన్ను కట్టే జనాలు. రాజు తాను పన్నుల రూపాన్న సంపాదించుకున్న ధనాన్ని తన బొక్కసం నుంచి ఖర్చు చేయనప్పుడు ముఖ్యంగా రాజప్రసాదం ఖర్చులు కొద్దిగా చేసుకొని మిగతాది సైన్యానికి, సైనికాధికారులకు, రాజోద్యోగులకు ఖర్చు చేయాలి. మంచి జీతభత్యాలు వారికి ఇవ్వాలి. అప్పుడే వారు ధర్మంగా, నీతిగా, నిజాయితీగా ఉద్యోగం చేయగలుగుతారు. అలాగే మిగిలిన ధనాన్ని ప్రజలకు ఉచిత వైద్యానికి, ఉచిత విద్యకు, రహదారులకు, సాగునీటికి, తాగునీటికి ఉపయోగించాలి. మాజీ సైనికులకు కూడా జీతభత్యాలు ఇస్తూ ఉండాలి రాజు. ఇలా రాజు యొక్క బొక్కసంలో ఉన్నటువంటి ధనాన్ని ఉచితంగా ఖర్చు చేస్తే ఆ రాజుకు మంచి కీర్తి వస్తుంది. పరిపాలన సక్రమంగా ఉండి అతడు ఈ భూమిపై ఉన్నంతకాలము మంచి కీర్తి పొంది తరువాత పరలోకములో ఉత్తమ గతిని పొందుతాడు ఆ రాజు. ధర్మరాజ మాంధాత ఉదత్యుడు మధ్య జరిగిన సంభాషణ ధర్మం చెప్తాను వినండి. ధర్మం వల్ల ప్రాణికోటి నిలుస్తుంది భూమిపైన. రాజు యొక్క జన్మ అనేది రాజ్య రక్షణ కొరకే, రాజ్య పాలన కొరకే. రాజా ధర్మానికి జన్మస్థానము ఉత్తమ బ్రాహ్మణుడు గనుక ధర్మరక్షకుడైనటువంటి రాజు ఉత్తమ బ్రాహ్మణులను గౌరవించాలి. పూర్వము బలిచక్రవర్తి ఉత్తమ బ్రాహ్మణులను అదరగొట్టి జడిపించి హింసించాడు గనుక ఆ బలిచక్రవర్తి తన యావత్ సంపదను చివరికి పోగొట్టుకున్నాడు. తదుపరి ఆ బలిచక్రవర్తి ఉత్తమ బ్రాహ్మణులను ఆశ్రయించి తాను పోగొట్టుకున్న ఆస్తిని, సంపదను, ఐశ్వర్యాన్ని తిరిగి పొందాడు. ఇది ఆనాటి ధర్మంగా మనం గుర్తించాలి. ధర్మరాజా ధర్మానికి ధనం అనే చీడ వ్యాధి కలుగుతుంది. ఇలాంటి ధనానికి వచ్చే చీడను, వ్యాధిని ధర్మానికి తగలకుండా కాపాడగలిగితే ఆ రాజు భూమిపైన ధర్మాన్ని ఫరిడివెల చేస్తాడు, ధర్మాన్ని విస్తరింపజేస్తాడు. అలాగే రాజుకు దర్పము ఉంటే అతడు ధర్మానికి న్యాయం చేయలేడు. దర్పరహితుడైనటువంటి రాజు మాత్రమే ధర్మానికి న్యాయం చేయగలడు. పరస్త్రీ లోలత్వము, ధనాన్ని అనుచితంగా ఖర్చు చేయుట అనేది రాజుకు తగని విధి. అధర్మంగా పరిపాలన చేసే రాజు ఉన్నటువంటి ఆ దేశములో సరైన వర్షాలు పడగా పడవు, క్షామం ఏర్పడుతుంది. వర్షాలు పడకపోతే ఆ రాజ్యము క్షామంతో నశించిపోతుంది. ఏ దేశంలో అయితే ఏ రాజు ధర్మంగా పాలన చేస్తాడో, తరతమ భేదము లేకుండా తన వారిని పైవారిని సమానంగా చూస్తాడు, సరైన దండనీతిని ఉపయోగిస్తాడు, మొత్తం పన్నులు తన రాజభవనానికే కాకుండా దేశం కోసం, సంక్షేమం కోసం, ఉద్యోగుల కోసం ఉపయోగిస్తాడో, ధర్మంగా ధనాన్ని ధనం చేస్తాడో, ఆ ధనాన్ని ధర్మంగా ఖర్చు చేస్తాడు, అట్టి రాజు ఉన్నటువంటి ఆ దేశములో దేవతలకు కూడా తాండవం చేస్తారు, నాట్యం చేస్తారు, వారికి మంచిగా వర్షాలు కురిపిస్తారు, ఆ రాజ్యాన్ని సస్యశ్యామలం చేస్తారు దేవతలు. అది ఆ రాజు యొక్క ధర్మంపై ఆధారపడి ఉంటుంది. మహారాజా, ధర్మంగా పరిపాలన చేసే రాజుకు ఆ దేశ ప్రజలు బ్రహ్మరథం పడతారు. మా రాజు ధర్మపరుడు, అవినీతిపరుడు కాడు. తన వారిని పైవారిని సమానంగా చూస్తాడు. మంచి దండనీతితో దుర్మార్గులను శిక్షిస్తాడు. ప్రజా సంక్షేమం చూస్తాడు మా రాజు అని వారు నమ్ముతారు. అందుకే ఆ రాజు పైన వారికి మంచి నమ్మకం ఏర్పడుతుంది, ఆ రాజుకు కీర్తి వస్తుంది అని ఈ ధర్మాలను ఉతథ్యుడు మాంధాతకు చెప్పాడు. ఇంకా ధర్మరాజా, వసుమనుడు అనే రాజుకు వామదేవుడు చెప్పిన రాజధర్మాలను చెప్తాను, వినండి. దేశ రాజు అనేవాడు ధన సంపాదన ప్రాధాన్యంగా తీసుకోకుండా ధర్మపాలన ప్రాధాన్యంగా తీసుకుంటే, ధర్మ స్థిరీకరణ చేస్తే అతనికి దేవతలు సహకరిస్తారు, అతనికి తేజస్సు కీర్తి కూడా లభిస్తుంది. ధనాన్ని అర్థం లేకుండా ఖర్చు చేసి మరలా ప్రజలపైన అధర్మమైనటువంటి అటువంటి పన్నులు వేసి వసూలు చేస్తే ఆ రాజుకు అపకీర్తి వస్తుంది, చివరగా అతనికి నరకప్రాప్తి కలుగుతుంది. ఈ విషయాన్ని వేదములు, స్మృతులు కూడా నిర్ధారణ చేశాయి. ధర్మరాజా, ధర్మాన్ని, న్యాయాన్ని, అహింసను, సత్యాన్ని వీడిన రాజు ధనం ఎంతైనా సంపాదించవచ్చును, కానీ ఫలితం ఏమున్నది? ఆ ప్రజలు అతనిపైన తిరుగుబాటు చేస్తారు. ఇంకా వసుమనుడికి వామదేవుడు చెప్తున్నాడు, రాజు అనేవాడు రాజ్య పాలనలో సామదాన దండోపాయములు సమర్థవంతంగా నిర్వహించాలి. రాజు యొక్క చతురంగ బలాలలో మూలమైనటువంటి బలము కాల్బలము. అంటే రాజు సైన్యమే గొప్పది. రాజు అనవసరంగా యుద్ధాలకు పోరాదు. యుద్ధాలు వస్తే తప్పనిసరిగా యుద్ధం చేయాలి. అయితే యుద్ధాలు చేసి ధనాన్ని సంపాదించుకోవాలనటం రాజుకు ధర్మము కాదు. అది అతనికి, అతని రాజ్యానికి అరిష్టంగా మిగులుతుంది. రాజు అనేవాడు ఇతర రాజులతో మిత్రత్వంతో ఉండాలి, శత్రుత్వం పెంచుకోరాదు. రాజు అనేవాడు తన సైన్యాన్ని, సైనికాధికారులు తనని గౌరవించే విధముగా అతనిపై నమ్మకం ఉండేటట్లుగా, విశ్వాసంతో ఉండేటట్లుగా చేసుకోవాలి. ఎందుకంటే సైన్యము, సైనికాధికారులు రాజుపై విశ్వాసంతో ఉండాలి. ఆ విధంగా రాజు ఏర్పాటు చేసుకోవాలి. సైనికాధికారుల్లో కానీ సైనిక వర్గాల్లో కానీ భేదాభిప్రాయాలు లేకుండా రాజు చూసుకోవాలి. వారికి మంచి జీతభత్యాలు ఇవ్వాలి రాజు. సైనికాధికారులకు సైన్యానికి పదోన్నతులు పారదర్శకంగా ఉండాలి. వసుమను మహారాజా, రాజుకు గల సామదాన దండోపాయాలతో బాటుగా ఉపేక్షాభావం అనే ఒక నీతిని కూడా శుక్రాచార్యులు వారు చెప్పారు. దీనినే శుక్రనీతి అని కూడా అంటారు. తమలో తమకు యుద్ధం జరిగితే ఉపేక్షతో ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి అనే సిద్ధాంతంతో మంత్రుల్లో కానీ రాజోద్యోగుల్లో కానీ సైనికాధికారుల్లో కానీ వారిలో వారికి తగాదాలు వస్తే వారిలో వారినే తేల్చుకునే విధంగా రాజు చూడాలి. వారిలో వారే నిర్ణయించుకొని వారిలో వారే శిక్షించుకోవాలి. ఆ పైన రాజు తన యొక్క పాత్రను ప్రవేశపెట్టాలి. ఈ ఉపేక్ష సిద్ధాంతము ద్వారా తప్పు చేసిన వారిని రాజు తొలగించాలి అని చెప్పుకొచ్చాడు. ఈ విషయాలన్నీ కూడా ధర్మరాజు అడగగా చెప్పాడు మహాత్ముడు పండితుడైనటువంటి భీష్మాచార్యులు వారు. జై శ్రీమన్నారాయణ.